ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలంలో గురువారం ఉదయం లంకోజినపల్లి పంచాయతీ పార్టీలోని లుద్దగిరి కాలనీ అలాగే దొనకొండ మండలం భూమనపల్లె మరియు ఇండ్ల చెరువు పి వెంకటాపురం గ్రామాలలో సాయంత్రం నిర్వహించిన మనబూరు మన శివ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచపల్లి శివప్రసాద్ రెడ్డి జెడ్పీ చైర్మన్ బూచపల్లి వెంకయ్యమ్మ హాజరు కావడం జరిగింది ఈ సందర్భంగా స్థానిక నాయకులు ప్రజలు అభిమానులలో నూతన ఉత్సాహం రెక్కించింది ఈ సందర్భంగా స్థానిక గ్రామ నాయకులు కార్యకర్తలు యువకులు మహిళలు బూచపల్లి అభిమానులు ఆనందంతో కేరింతలు కొడుతూ నీరాజనం నడుమ బూచపల్లి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది అనంతరం బూచపల్లి స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి ఈ నెల పదమూడవ తేదీన సోమవారం జరుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గడిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ బూచపల్లి వెంకయ్య బూచపల్లి శివప్రసాద్ రెడ్డి నాయకులు కార్యకర్తలు అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు రాజశేఖర అభిమానులకి పూజ్యప అభిమానులకి మణిమైన నమస్కారాలు మన ప్రజల నాయకులు బరుగు బలహీన వర్గాలు ఆశి నవత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో రాజశేఖర్ దీవెళ్లతో నాన్నగారు దేవులతో మళ్ళీ మీరు ముందుకు వచ్చి మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళీ ఈ రోజు రావడం నిజంగా సంతోషంగా ఉంది ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం బడుగు పలిగిన వర్గాలందరి కోసం అదుపురగ పోరాటం చేసి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని మొత్తం తగ్గించాలి విలక్ష తగ్గించాలి నిలక్ష తగ్గించాలి అని ప్రతి ఒక్కరు కూడా జగన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి స్వభావం తెలియజేస్తున్నారు ప్రతి పేదవాడికి ప్రతి పథకం కూడా అందుతుందంటే జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సచివాలయాల వ్యవస్థ ద్వారా అమ్మఒడి కానీ చేయూత కానీ ఆసరా కానీ ఎన్ని పథకాలు పెట్టి ఒక్క రూపాయి కూడా మీ దగ్గరికి తీసుకోకుండా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్న మహానుభావులు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మో అని చెప్పి సభావంతులు చేస్తున్నా ఇన్ని పథకాలు కూడా ఎన్నో ఆర్థిక పనులు జరుగుతున్నప్పుడు కూడా కరోనా లాంటి విపత్తులు జరిగినప్పుడు కూడా మా పేద ప్రజల కోసం నేను సహాయం చేయాలని చెప్పేసి జగన్న సుమారుగా నూట ఇరవై ఏడు సార్లు బట్టలు కొట్టాడు మన కోసం ఎన్నిసార్లు నూట ఇరవై ఏడు సార్లు బట్టలు నొక్కాడు నూట ఇరవై ఏడు సార్లు బట్టలు నొక్కితే మన రెండు బట్టలు నొక్కలేమా జగన్ గారి కోసం మన రెండు బట్టలు నొక్కాలి ఆ రెండు బట్టలు ఏమైనా నొక్కాలి ఒకటి నాకు ఒక్క ఓటి ఎంపీ అభ్యర్థి గుర్తు మీద ఓట్లు వేస్తే ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తూ అదనంగా ప్రతి దానికి అమ్మఒడికి అంత ముందు పదిహేను వేలు వస్తే ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది చేతి ద్వారా ప్రతి పదివార్కి అందుబాటులో ఉన్నాం రైతు భరోసా అంత మూడు పదమూడు వేల ఐదు వందలు వస్తే పదహారు వేలు వస్తుంది ఎన్ని పథకాలు కూడా మీ అందరికీ మీ అకౌంట్లో వస్తాయి అదే విధంగా నాడు నాయుడు పథకం ద్వారా పెట్టి మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం వాళ్ళ బంగార భవిష్యత్తు బాగుండడం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసాము మంచి బుక్స్ ఏర్పాటు చేసాము వాళ్ళకి యూనిఫామ్లు ఇస్తున్నాము బూట్లు ఇస్తున్నాము పౌష్టిక ఆహారం ఇస్తున్నాము అదేవిధంగా ఎన్ని అయినా విద్యకి అటు వైద్యకి ఎంతో విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవాళ్ళ కోసం అండగా ఉంది ఆ రోజు రాజశేఖర్ పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఇప్పుడు కూడా జగన్ వచ్చిన తర్వాత సుమారుగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్ చూపించుకునే భాగ్యం కల్పించిన మహా మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాపతి చేస్తున్నారు ఇట్లీ చేస్తున్నాం మన కోసం మన కోసం మన పేద ప్రజల కోసం చేస్తున్నాడు కాబట్టి మన రాష్ట్రానికి ఇటువంటి నాయకుడు అవసరం మాటత్తుకొని మనవత్తి కూడా అంశం పుట్టినా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని చేసుకుంటూ మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థిని చెరేట భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ మీద ఓట్లు వేసి వేయించి మీ అమూల్యమైన ఓటు పంచి పంచాంతా కనిపించవలసిందిగా ప్రార్థించిన What are you doing